మీరు మరొకసారి అడగచ్చు, ట్వంటీ టూ ఏప్రిల్లో జరిగిందండి, ఇంతవరకు ఎందుకు వెయిట్ చేశారు, ఎందుకు ఇంత టైం తీసుకున్నారు అంటే, ఒక వార్ జరిగినప్పుడు మనం ఆ దేశంతో కాదు మన దేశం కూడాను కాపాడు కోసం బాధ్యత మనకు ఉంటుంది.
అవును. రైట్.
ఒక రాజకీయ నాయకుడిగా వాళ్ళకున్న తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలామంది నష్టపోతారు, పర్టికులర్ సివిలియన్స్. ఎందుకంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అంటే వాళ్ళు రెడీగా ఉంటారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ రెడీగా ఉంటారు. బట్ సివిలియన్స్కి ఏం తెలుసు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు. ఇప్పుడు సడన్గా వార్ డిక్లేర్ అయితే మీకు తెలుసు, మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోతాయి, అది సామాన్య చేతులు ఉండదు.
హ్మ్.
చాలామంది ఈ ఆకలి చావులతో చనిపోసిన ఇది కూడా వస్తుంది, పరిస్థితి వస్తుంది.
అవును.
సో అలాంటి పరిస్థితి రాకుండా ఉండడానికి మనం క్లియర్గా చెప్తాం, మనం వార్కి వెళ్ళడం లేదు, బట్ అలాంటి చర్య వస్తే మనం రెడీ అని చెప్తూ, అండ్ ప్రపంచ దేశాలను కూడాను ఒక మన వైపు ఆకర్షించుకొని మన యొక్క మనం చేస్తున్న స్ట్రాటజీని చూసి వాళ్ళు కూడా ఎస్ చే భారత్ చేస్తున్న భారతదేశం చేస్తున్న ఈ టెర్రరిస్టుల మీద చేస్తున్న యుద్ధం కరెక్ట్, ఇలాంటి చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఉంది, ఆ బాధ్యతకు తగ్గట్టుగా మేము కూడా సపోర్ట్ ఇస్తామని చెప్పి అవతల అమెరికా అవనివ్వండి, అవతల రష్యా అవనివ్వండి, ఇజ్రాయెల్ ఏమనండి, జపాన్, వీళ్ళందరూ మనకు సపోర్ట్ చేస్తున్నారు.
అవును. హ్మ్.
ఎందుకు చేస్తున్నారంటే ఎక్కడో దగ్గర నిర్ణయం తీసుకుని, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయం, పాకిస్తాన్ ఈ ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది.